Hi friends, Beijing railway station ఇలా ఉంటుంది. ఇది బీజింగ్లోని అతిపెద్ద రైల్వే స్టేషన్. ఫుల్ జనం ఉంటారు, చూడండి చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ twenty two, twenty three, twenty one ఈ నెంబర్లు ఉన్నాయి కదా. ఈ ప్లాట్ఫామ్లోకి ఎంటర్ అవ్వడానికి గేట్లు. సో మన టికెట్ని ఇక్కడ వెరిఫికేషన్ చేసి లోపలికి పంపిస్తారు. ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వచ్చేసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, ముసలి వాళ్ళు వెళ్ళడానికి, అలానే ఫారినర్స్ కూడా ఈ లైన్లో నుంచి వెళ్తారు. ఆ మిగతా లైన్లు ఉన్నాయి కదా, ఆ లైన్లో వచ్చేసి మిగతా వాళ్ళు వెళ్ళడానికి. చైనాలో వీళ్ళ దగ్గర మన దగ్గర ఉన్నట్టు Aadhaar card, PAN card, ration card ఇన్ని కార్డులు కాకుండా సేమ్ చైనాలో ఓన్లీ ఒకే ఒక కార్డు ఉంటుంది. అది బాడీ, దాన్ని బాడీ కార్డు అంటారు. సేమ్ ఆ బాడీ కార్డు యూస్ చేసుకొని పెడితే ఆ డోర్ ఓపెన్ అవుతుంది, గేట్ ఓపెన్ అవుతుంది. సో ఆ గేట్లో నుంచి అందరూ వెళ్ళిపోతారు.
时间了啊！黑内心的旅客有吗？有。来来来，扫码吗？你是扫码来我这儿扫，那边扫不了。来，
不要在列车任何区域。不要触摸。
Nice.